సో అందరికీ నమస్తే, నేను మీ question raiser Shanku Yadav. Welcome to I Media. అసలు మాట్లాడటానికి కూడా మాటలు రావట్లే. ఏం కమ్మతు నడుస్తుంది నల్లగొండ జిల్లాలో అంటే, ఛత్రపతి శివాజీ సాక్షిగా చెప్తా ఉన్నా, ఈ కత్తి సాక్షిగా పార్టీలకు అతీతంగా శంకు యాదవ్ మాట్లాడుతూ ఉండు. ఇక ముచ్చట మాట్లాడడానికి వస్తే ఇక అందరు తెలిసిన ముచ్చటే, నల్లగొండ బీజేపీ ఆఫీస్లో రచ్చ రచ్చ రంబోలా. అసలు ఏం జరిగింది నల్లగొండలో? అసలు ఎందుకు ఆ నేతల మధ్యలో కొట్లాట? గుండమణి మైసయ్య చిత్రప ఛత్రపతి శివాజీ సాక్షి చెప్తా ఉన్నా, బీజేపీని నిలబెట్టిన వ్యక్తి ఆయన. సరే, చాలామంది కులాలకు మతాలకు అతీతంగా అందరూ వచ్చారు. నాగం వర్షిత్ రెడ్డి నీకే చెప్తున్నా, ముఖ్యంగా నీకే చెప్తున్నా, ఎక్కడన్నా వార్డు మెంబర్ గెలిచినావా? ప్రజలతోటి ఒక్క రోజన్నా ఒక్క ఓటు ద్వారా ఏనన్నా గెలిచిన చరిత్ర ఉందా? ఇంకోటి కూడా ఒప్పుకో, ఈయన సాక్షిగా వేరే పార్టీలతోటి పార్టీ వ్యక్తులతోటి నీకు సంబంధం లేదా? పార్ట్నర్షిప్ లేవా? ఏం మాట్లాడతావు? కావాలని చెప్పి కావాలని చెప్పి ఇన్ఛార్జ్ రావాలి, అది రావాలి, ఇది రావాలి అన్నీ చెప్పి పంచాయతీ చేసింది నువ్వు కాదా? ఇంకో విషయం చెప్తా, పిల్లి రామరాజు యాదవ్ టీడీపీలో పనిచేసిండు, ఎంపీటీసీ గెలిచిండు. వాళ్ళ కుటుంబ నేపథ్యం వాస్తవంగా ప్రజల కోసం పనిచేసే వ్యక్తులు వాళ్ళు. వాళ్ళ కుటుంబం అయినా అన్నదమ్ములైన ముగ్గురు అన్నదమ్ములు ఇప్పటికీ ఉమ్మడి కుటుంబం, ఉమ్మడి కుటుంబం ఇక ప్రజలు అర్థం చేసుకోవాలి. ఉమ్మడి కుటుంబంలో వెనకటికి మాట్లాడుకునేది ఉమ్మడి కుటుంబం అని పెళ్ళైన రోజులనే నడుస్తుంది. ఇక్కడ నేను ఏం మాట్లాడుతున్నా అంటే, ప్రజల ఓట్ల ద్వారా గెలిచినది పిల్లి రామరాజు యాదవ్. నేను ఒకటే విషయం చెప్తా ఉన్నా ప్రజలకి, ఇక్కడ బీజేపీ నిలబెట్టింది ఎవరు? బీజేపీ నిలబెట్టిన బిడ్డలు ఎవరు? ఏబీవీపీలో పనిచేసింది ఎవరు? ఆర్ఎస్ఎస్లో పనిచేసింది ఎవరు? హిందూ వాహినిలో పనిచేసింది ఎవరు? శివాజీ స్టాచ్యూ కోసం నల్లగొండ జిల్లాలో పనిచేసిన బిడ్డలు చాలామంది ఉన్నారు. ఆర్ఎస్ఎస్ రాకన్న కాంచి మొదలు పెట్టుకుంటే వందల మంది బీజేపీ కోసం పనిచేసిన బిడ్డలు మర్రిగూడెం కాంచి మొదలు పెట్టుకుంటే నల్లగొండ జిల్లాలో బీజేపీ కోసం నిజాయితీగా పనిచేసిన వాళ్ళు ఉన్నారు.
పారాషూట్ రాజకీయాలు చేసి ఇవాళ నువ్వు ఓట్ల ద్వారా గెలవకుండా నీదే నైజం నడవాలని చెప్పి వ్యాపారం కోసం వచ్చిన నాగం వర్షిత్ రెడ్డి, నేను చెప్తా ఉన్నా, ఏనన్నా పోటీ చేసిన చరిత్ర అనేది ఉందా? కావాలని చెప్పి కావాలి అని చెప్పి నువ్వు చేస్తున్న రాజకీయం చెప్తా ఉన్నా, బరాబర్ మాట్లాడు. నా పేరు శంకు యాదవ్, I media. నల్లగొండ జిల్లాలో ఉన్న ప్రజలకు కావచ్చు, తెలంగాణ స్టేట్లో ఉన్న ప్రజలకు కావచ్చు, ఇక్కడ పిల్లి రామరాజు యాదవ్ వర్సెస్ నాగం వర్షిత్ రెడ్డి మధ్యలో గొడవ జరగంగానే ఉంటుందిగా తెలివి, ఆధిపత్య కుల తెలివితోటి బండి సంజయ్ అన్నకి నువ్వు ఎంతమంది ఫోన్ చేయించినావు, కిషన్ రెడ్డి అన్నకి నీ లైన్లో ఎంతమందికి ఫోన్ చేయించినావు? ఓ బీసీ బిడ్డ పోరాడిండు. మరి ఉప సర్పంచ్ మీద మొత్తం ఉప సర్పంచ్ మీద కుట్ర జరుగుతుందని పిల్లి రామరాజు యాదవ్ మాట్లాడినప్పుడు ఒక జిల్లా అధ్యక్ష పదవిలో ఉన్న నువ్వు ఎందుకు మాట్లాడలేకపోయినావు? రెడ్ల ఆధిపత్యమా? రెడ్డి సామాజిక వర్గమా? నీ కులమా? కులాలకు అతీతంగా పనిచేసేది మొత్తం బీసీలే. ఇవాళ బీజేపీ పార్టీలో ఉన్నది కూడా బీసీలే. నేను ఏ పార్టీని విమర్శిస్తలే, నేను నిజాయితీగా మాట్లాడుతా ఉన్నా. ఎవరిష్టం వాళ్ళది, ఎవ్వరు ఏ పార్టీలైనా ఉండలే. కానీ నీ సోపతి ఎవరితోటి, నీ సోపతి ఎవరి కాడా, ఎంగిలి బొక్కల కాడ ఏరుక తినేటోళ్ళే బీజేపీలో ఉన్నారు. బాజాబ్ చెప్తా ఉన్నా, ఆధారాలు ఉన్నాయి. ఏం మాట్లాడుతా ఉన్నావు? నాగం వర్షిత్ రెడ్డి ఏ రోజన్నా ప్రజల చేత గెలిచిన వ్యక్త? ఆర్ఎస్ఎస్కి ఎప్పుడైనా విలువిచ్చిందా? హిందూ వాహినికి ఎక్కడైనా విలువిచ్చిందా? ఇక మా హిందూ వాహిని సోదరులకి, బీజేపీ సోదరులకు కూడా చేతులెత్తి దండం పెడతా ఉన్నా. నల్లగొండ జిల్లాల నల్గొండ జిల్లాల మీ కష్టాన్ని వాడుకున్న నేతలు మనకొద్దు. ఛత్రపతి శివాజీ సాక్షి చెప్తా ఉన్నా. చాలామంది వాదం కోసం పనిచేసి చనిపోయిన వ్యక్తులు ఉన్నారు. అందరి గురించి మాట్లాడుతూ ఉన్నా. ప్రజలకి ఏం తెలియజేద్దామని నేను ఈ వీడియో చేస్తున్నా అంటే, నాగం వర్షిత్ రెడ్డి అనేటోడు చాలా డేంజర్ వ్యక్తి. వాడు కావాలని చెప్పి బండి సంజయ్ అన్నకు కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఈటల రాజేందర్ అన్నకు కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, కిషన్ రెడ్డి అన్నకు కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. మరి మీరు కూడా అనుకోవచ్చు ఎందుకు శంకు యాదవ్ ఈ మాట మాట్లాడుతుండు అని. పార్టీని నిలబెట్టే వ్యక్తి కావాలి, పార్టీలకు అతీతంగా మాట్లాడుతా ఉన్నా.
ఈయన సోపతి ఎవరితోటి? కార్యకర్తలకి మధ్యలో పంచాయతీ అని చెప్పి హైఫై డ్రామా చేస్తూ ఉన్నారు. కార్యకర్తలకి మధ్యలో పంచాయతీ అయితే ఇక కొంతమంది బ్రోకర్ ఛానళ్ళు కూడా ఏం మాట్లాడుతున్నారంటే, మా పార్టీకి రాండి మొత్తం బీసీల మేకప్ చేస్తాం. బీసీలు బిచ్చగాళ్ళు, బీసీ లీడర్లు బిచ్చగాళ్ళు. నిజంగా బీసీ అనే పదం బతుకుందా అంటే ఒక ఆయన చెప్తా ఉండు, పార్టీలకు అతీతంగా నా పార్టీ. నువ్వెందుకు నా పార్టీ పెట్టేది? నువ్వెందుకు నా పార్టీ పెట్టేది? నీకోసం పనిచేసే బిడ్డలు లేరా? ఇప్పటికీ ఒకటే విషయం చెప్తా ఉన్నా, నాగం వర్షిత్ రెడ్డికి ఒకటే విషయం సవాల్ చేస్తా ఉన్నా, నిజాయితీగా బీజేపీలో పనిచేస్తా అంటే పనిచేయి. ఇప్పుడు వాడు గెలిచింది సరే, ఎవరు డబ్బులు పెట్టకపోయినా కూడా గెలిచింది బీజేపీ సిద్ధాంతాన్ని చూసి అక్కడో ఇక్కడో గెలిచింది కదా. మరి గెలిచిన వాళ్ళకు సన్మానం చేయాలంటే నువ్వేం చేసినావు? నువ్వేం మాట్లాడినావు? నీ మనుగడ లేదు అని చెప్పి మొన్నటికి మొన్న పిల్లి రామరాజు యాదవ్ అనే వ్యక్తి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎల్లమాగూడెంలా కొంతమంది బీసీ నేతలకు సరే ఇష్యూ ఏదైనా కానీ ప్రశ్నించిన వ్యక్తి ఎవరు? నువ్వెందుకు ప్రశ్నించాలి? నేను అడుగుతా ఉన్నా, బీజేపీ నేత అంటే నువ్వు ఎందుకు ప్రశ్నించలేకపోయినావు? ప్రశ్నించాలా కదా. ఆ ప్రశ్నలో సమాధానమే నేను చెప్తా ఉన్నా. పిల్లి రామరాజు యాదవ్ మీద జరిగిన కుట్రని బరాబర్ పార్టీలకి అతీతంగా పార్టీలకి అతీతంగా శంకు యాదవ్ బరాబర్ ప్రశ్నిస్తా ఉండు. మేధావులు కూడా ప్రశ్నించాలి ఖచ్చితంగా. R S S is the most powerful weapon in the world అంటారు కదా. ఈయన సాక్షిగా పార్టీలకు అమ్ముడు పోయేటోళ్ళకు సపోర్ట్ చేయకరి. నల్లగొండ జిల్లా అధ్యక్ష పదవిని నాగం వర్షిత్ రెడ్డికి తీసి బీసీలకు ఇస్తారా? బీసీలకు ఇస్తారా? నేను రామరాజు యాదవ్కి ఏమని చెప్పట్లే, ఓ బీసీకి ఏమని చెప్తున్నా. కష్టపడ్డ బీసీకి ఇవ్వండి, లేదా వంగూరి రాకన్న కన్నా ఇవ్వండి, ఆర్ఎస్ఎస్ కార్యకర్త కన్నా ఇవ్వండి, హిందువాని కార్యకర్త కన్నా ఇవ్వండి, కానీ బీసీకి ఇయ్యమని చెప్పి బీజేపీ పెద్దలకి బరాబర్ సవాల్ చేస్తున్న శంకు యాదవ్.